క్రిస్పీగా ఇలా జ్యూసీగా ఉండే jalebi ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Hello everyone, welcome back to Radhika food story. ముందుగా కడాయిలో టూ కప్స్ చక్కెర తీసుకొని one and half cup water పోసి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఇలా కాస్త మరగనివ్వాలి. జిలేబీకి జిగురు పాకం రావాలి అంటే రెండు వేళ్లతో పాకాన్ని ఇలా అంటే స్టిక్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచి, one teaspoon lemon juice, అలాగే చిటికెడు jalebi ఫుడ్ కలర్ వేసి పాకాన్ని పక్కన ఉంచండి. పాకంలో లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వలన పాకం క్రిస్టల్స్ ఫామ్ కాకుండా ఉంటుంది. ఇన్స్టెంట్ jalebi మిక్స్ కోసం ఒక బౌల్లో వన్ కప్ మైదా, హాఫ్ కప్ పుల్లటి పెరుగు, పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే క్రిస్పీనెస్ కోసం టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి ఇలా ఒకసారి పిండిని కలపాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని బాగా కలపాలి. ఈ విధంగా థిక్ ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉండాలి. పిండి బాగా కలిపితేనే జిలేబీలు జ్యూసీగా వస్తాయి. jalebi వేసుకోవడానికి సాస్ బాటిల్ లేదా పాల కవర్తో కానీ వేసుకోవచ్చు. సాస్ బాటిల్ని యూజ్ చేసినట్లయితే బ్యాటర్ని అందులో హాఫ్ వరకు ఫిల్ చేయాలి. అప్పుడే జిలేబీలు వేయడానికి వస్తాయి. లేదా మీరు పాల కవర్ని యూజ్ చేస్తే ఇలా కవర్ని గ్లాస్లో ఉంచి బ్యాటర్ని ఫిల్ చేయండి. ఇప్పుడు ఆయిల్ని వేడి చేసుకుందాం. ఫ్రైయింగ్ ప్యాన్ ఖచ్చితంగా ఫ్లాట్గా ఉండాలి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకూడదు, మీడియంగానే హీట్ అవ్వాలి. ఫ్లేమ్ కూడా మీడియంగానే ఉండాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పిండిని ఇలా చేతితో వేస్తే పైకి తేలుతుంది. ఇప్పుడు బ్యాటర్ని ఫిల్ చేసుకున్న కవర్ పై భాగాన్ని ఫోల్డ్ చేసి పట్టుకొని ఎడ్జ్కి చిన్న కట్ చేయాలి. ఇలా ఒకసారి పిండిలో ప్రెస్ చేసి చూడండి. తర్వాత ఆయిల్లో నెమ్మదిగా సర్కిల్గా తిప్పుతూ jalebi వేసుకోవాలి. రెండు వైపులా వేగిన వేడి జిలేబీలను గోరువెచ్చగా ఉన్న పాకంలో టూ మినిట్స్ నుంచి తీసివేయాలి. పాకం గోరువెచ్చగా ఉంటేనే పాకాన్ని jalebi బాగా పీల్చుకొని జ్యూసీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్ సాస్ బాటిల్తో కూడా. ఈ టేస్టీ అయిన క్రిస్పీ జ్యూసీ జిలేబీని మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో తప్పక కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.